Hi friends, welcome back to my channel. It's my little stories. ఈరోజు మేము కార్తీక మాసం కదా, సో ఇక్కడ మాకు టెంపుల్ వాళ్ళు కార్తీక వన భోజనాలు పెడుతుంటే మేము వెళ్ళామన్నమాట. ఎలానో సండే కాబట్టి. సో నేను లాస్ట్ వీక్ వచ్చేసి మీకు గటిక సిద్ధేశ్వరం చూపించాను కదా, ఇది వచ్చేసి హనుమకొండ అనమాట. ఇది మీరు ఈజీగానే వచ్చేయచ్చు ఎవరైనా రావాలి అనుకుంటే కనుక. ఇది కూడా శివాలయమే, శివుడు ఉంటారు, అమ్మవారు ఉంటారనమాట. ఇది చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. సో గూగుల్ మ్యాప్స్లో ఫాలో అయితే కనుక ఈజీగా రావచ్చు. బట్ ట్రాన్స్పోర్టేషనే కష్టము, బస్సెస్ అలాంటివన్నీ కష్టము. మనం విడిగా బైక్ మీద లేదు అంటే కార్లో అలా ఏదన్నా ప్రైవేట్ ట్రాన్స్పోర్టేషన్ మనం మాట్లాడుకొని వస్తే చాలా మంచిదన్నమాట. ఫుడ్ కూడా ఇక్కడ కొంచెం ఫెసిలిటీస్ కొంచెం తక్కువే ఉంటాయి, బట్ ఫేమస్ టెంపుల్. సో నేను మీకు ఈరోజు చూపించేస్తాను ఈ టెంపుల్ని. వచ్చేయండి మరి. ఇది మొత్తం గ్రీనరీ అనమాట. ఇది మెయిన్ రోడ్ మీద నుంచి ఒక 1 కిలోమీటర్ అలా లోపలికి వెళ్తే సరిపోతుంది. మొత్తం చెట్ల మధ్యలో, నేమ్లోనే ఉంది కదా హనుమకొండ అనేసి. సో మొత్తం కొండ మధ్యలో స్వామి ఉంటారనమాట. సో చాలా బాగుంటుంది క్లైమేట్ కానీ. మామూలుగా అయితే కొండల దగ్గర కొంచెం ఎండ అంటారు, అలా ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది. మేము ఇంకా వనభోజనాలు కదా, సో ఈ టెంపుల్ కూడా మేము ఎప్పుడూ వెళ్ళలేదు అనేసి చూద్దామనేసి మేము వెళ్తున్నాము. నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట వెళ్ళడము. చాలా బాగుంది. రోడ్డు కూడా అంత ప్రాపర్గా లేదు, బట్ గతుకులు అలా ఏం లేకుండా నీట్గా ఉందన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, మేము టెంపుల్ రీచ్ అయ్యామన్నమాట. ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసి ఇక్కడ అందరికీ ఇక్కడ గేమ్స్ అట్లా వనభోజనాలు అంటే తెలిసిందే కదా, అందరు కలిసి ఏదైనా ఒక ప్లేస్ దగ్గర ఇట్లా టెంపుల్ దగ్గర అట్లా మాకైతే ఇలా ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క ప్లేస్ వేస్తారనమాట. ఎందుకు అంటే తెలియని టెంపుల్స్ అయితే అందరికీ తెలుస్తుంది, కొంచెం అందరికీ తెలుస్తుంది, బాగుంటుంది, అందరు చూస్తారనేసి ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్లేస్ పెడతారు. ఈసారి వచ్చేసి ఈ ప్లేస్ పెట్టారనమాట. ఇదే మీరు చూస్తున్నారు కదా, ఇదే టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్ అంట, బట్ నాకైతే తెలీదు. నేను మీకు పోస్ట్ చేయాలి వీడియో కోసం అనేసి నేను అన్నీ కనుక్కున్నాను అనమాట డీటెయిల్స్. సో ఈ టెంపుల్ వచ్చేసి ఫస్ట్ వెళ్ళగానే మనకి కింద ఉసిరి చెట్టు ఉంటుంది. ఎందుకంటే శివుడి టెంపుల్ అంటే ఆబ్వియస్గా మనకి ఉసిరి చెట్టు, తులసి చెట్టు కంపల్సరీగా ఉంటాయి కదా. ఇంకా మేము ఇట్లా స్టెప్స్ ఎక్కుతానే రైట్ సైడ్ అట్లా చిన్న కోనేరు లాగా ఉందన్నమాట. ఒక 40 స్టెప్స్ 30 స్టెప్స్ ఉన్నాయి అంతే.
ఇది ఎక్కితే పైన ఫస్ట్ లెఫ్ట్ సైడ్లో తులసి చెట్టు ఉంది. సెంటర్లో ఇంకా దేవుడు, అమ్మవారు ఉన్నారు. వాళ్ళైతే ఇంకా టెంపుల్లో వీడియో తీయలేదు, చిన్నగా నేను ట్రై చేశాను. అమ్మవారిని అయితే పూర్తిగా తీయలేకపోయాను. షార్ట్ వీడియోలో కొంచెం పెట్టానన్నమాట, చూడండి. అమ్మవారు అయితే చాలా బాగున్నారు. ఇంకా ఈ టెంపుల్ వచ్చేసి ప్రకాశం డిస్టిక్లో ఉంది. ఈ హనుమకొండని హనుమలకొండ అంటారు, అణముకొండ అంటారు, అట్లా రకరకాల పేర్లతో పిలుస్తున్నారనమాట. కానీ చరిత్ర ప్రకారం మాత్రం హనుమకొండ అనే పిలువబడుతుంది అనమాట. అసలు ఈ పేరు ఎందుకు వచ్చింది అంటే నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను. అంటే పెద్దదిగా చెప్పను, షార్ట్ అండ్ స్వీట్గా చెప్తాను. సో త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడికి రావణునికి యుద్ధం జరిగిందనమాట. ఆ టైంలో రావణాసురుడు ఒక ఉంటారు కదా, వాళ్ళ కుమారుడు ఇంద్రజిత్ అని ఉన్నారు. ఆయన ఒక బ్రహ్మాస్త్ర ప్రయోగం వల్ల లక్ష్మణుడు స్పృహ తప్పి పడిపోతారనమాట. ఈ స్పృహ మేల్కొల్పించడానికి అందరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వలేదు. సో అప్పుడు హనుమంతుడు వచ్చేసి నేను హిమాలయాలు వెళ్ళి అక్కడ సంజీవిని తీసుకొని వస్తాను అని వెళ్తారనమాట, లక్ష్మణుని మేల్కొల్పడానికి. ఇంకా అలా అన్వేషిస్తూ అన్నీ చూస్తుండగా అన్నీ చూస్తే ప్రతి ఒక్కటి సంజీవిని మొక్కలాగే కనిపిస్తుంది మరి హనుమంతునికి. అంటే నిజానికి తెలియందేం కాదు హనుమంతునికి, ఇవన్నీ ఒక చిన్న లీలనమాట. అంటే ఇప్పుడు మనకి చెడ్డవారికి అన్నీ చెడ్డగా ఎలా కనిపిస్తాయి, మంచి వాళ్ళకి అన్నీ ఎట్లా మంచిగా కనిపిస్తాయి అట్లా అనమాట. హనుమంతునికేమో మరి అన్నీ ఔషధ మొక్కల్లాగే కనిపిస్తాయి. ఇంకా ఏం చేయాలా, ఏదంటే అది తీసుకెళ్తే మళ్ళీ అది ఉపయోగపడకపోతే కష్టమవుతుంది కదా అనేసి ఒక చిన్న సంజీవిని పర్వతాన్ని తీసుకెళ్దామనేసి దాన్ని ఎత్తి పట్టుకుంటారనమాట. ఎత్తి పట్టుకొని దాన్ని హిమాలయాలకి దక్షిణం వైపు అంటే లంక అనమాట. లంకకి ప్రయాణిస్తూ ఉండగా దారిలో చాలా కొండలు వస్తాయి కదా, అట్లా నల్లమల కొండలు కూడా వచ్చాయన్నమాట. అప్పుడు ఆ నల్లమల ఫారెస్ట్ ఉంటుంది కదా, ఆ నల్లమల కొండల దగ్గర కొంత భాగం తీసుకెళ్లే దారిలో కొంత భాగం అక్కడ పడిందనమాట. అదే ఈ హనుమకొండ, ఈ టెంపులే అనమాట. అందుకని పేరు అలా వచ్చిందనమాట ఈ టెంపుల్కి. సో ఇక్కడ మనం గనక చూసినట్లయితే ఒక చిన్న గుహ కూడా ఉంటుందన్నమాట. ఆ గుహ దగ్గర గనక అయితే మనకి హనుమంతుని అచ్చులు కూడా ఉంటాయన్నమాట. ఇంకా ఇలా చాలా ఋషులు తపస్సు చేశారంట. ఇప్పుడంటే ఓకే, కానీ ఇది వరకు రోజుల్లో కనుకైతే ఏదైనా హెల్త్ బాగాలేకపోయినా మనం ఇదివరకు రోజుల్లో అంత మెడిసిన్స్ అవేం లేవు కదా. ఆ రోజుల్లో ఈ కొండ మీద ఇప్పుడు మనకి ఏదన్నా హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు, ఇప్పుడంటే మెడిసిన్స్, ఇదివరకు రోజుల్లో మెడిసిన్స్ లేవు కదా, ఇట్లా మూలికలని అట్లా ఏదో ఒక ఔషధ మొక్కల ద్వారా అట్లా నాటు వైద్యం చేసుకునేవాళ్ళు కదా. అట్లాగే ఇక్కడ పెరిగిన ఈ కొండ మీద ఉండే చెట్లతోటే అలా వైద్యం చేసుకునే వాళ్ళంట. ఇంకా ఇక్కడ ఒక చిన్న సొరంగం కూడా ఉందన్నమాట. ఇప్పుడు మేము వచ్చింది అదే అనమాట. చూసినట్లయితే అక్కడ లోపల పాదాలు ఉన్నాయి, దాని లోపల నుంచి సొరంగం లాగా ఉందన్నమాట. ఇక్కడ ఒక పెద్ద ఆయన అయితే ఏంటో ఎక్కడైనా మన కుంకుమతో పెడతారు, గంధంతో పెడతారు, ఈయనేమో డిఫరెంట్గా పసుపుతో బొట్లు పెడుతున్నారు. మరి దాని నేమ్ డీటెయిల్స్ నేనేం అడగలేదు.
ఇంకా లోపలికి దారి ఉందంట. ఆ దారి నేను లాస్ట్ టైం ఒక వరకు వీడియో పెట్టాను భైరవ కోన అనేసి. అక్కడికి ఇంకా అక్కడి నుంచి శ్రీశైలంకి అట్లా లోపల లోపల అట్లా ఉన్నాయంట మార్గాలు. ఇంకా అలానే ఇక్కడ ఈ కోనేరు దగ్గర నుంచి ఇలా కిందకొచ్చామంటే కింద ఉసిరి చెట్టు అనమాట. ఇదే ఉసిరి చెట్టు. ఇంకా అందరూ దీపాలు పెట్టి అలా చేశారు. ఇంకా మేమైతే ఏం తీసుకువెళ్ళలేదు. ఇంకా అందుకని మేము ఊరికే దండం పెట్టేసుకొని, మేము వచ్చింది వనభోజనాలకే కదా, ఇంకా అలా బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాము. ఇంకా అన్నీ చేశాక ఏముందిలే అనేసి ఇంకా మేమేం దీపాలు అట్లా ఏం పెట్టలేదు. జస్ట్ ఊరికే పూజ చేయించుకొని కింద కూడా అంతే ఊరికే దండం పెట్టుకొని, ఏముంది ఉసిరి చెట్టుకి మనం ఎంత పూజ చేయనక్కర్లేదు, అక్కడ బొట్లు పెట్టి ఒక ప్రదక్షిణ చేసినా చాలు అంటారు. అంత ఇంపార్టెన్స్ ఉంది ఉసిరి చెట్టుకి. సో ఇంకా అలా ఒక రౌండ్ తిరిగేసి ఇంకా మేము కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఇంకెప్పుడు రాము కదా, వచ్చేది ఎప్పుడో ఒకసారి కదా, వచ్చినప్పుడు అన్నీ ఫుల్ఫిల్ చేసుకోవాలనేసి ఇంకా మేము అలానే కొన్ని ఫొటోస్ తీసుకొని పిల్లలకి కొన్ని ఫొటోస్ తీసేసి ఇంకా అలా ఫ్రెండ్స్ అందరం కూడా ఉన్నామన్నమాట. సో ఇంకా అలా తిరిగేసి భోజనం దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇక్కడ ఈ కొండ, ఈ టెంపుల్ కూడా ఒక సైడు బ్రహ్మం గారు ఉన్నారు కదా, బ్రహ్మం గారు కాలం చేసిన తర్వాత వాళ్ళ ఉంటారు కదా వాళ్ళ వంశం వాళ్ళు, అట్లా వాళ్ళు కూడా ఇక్కడే జీవ సమాధి అయ్యారంట. ఇక్కడ కొండలు కూడా ఒక్క కొండ కాదు, 2-3 కొండలు దాకా ఉన్నాయన్నమాట. కాకపోతే అవి చాలా ఏళ్ళ క్రితం కదా, పార్ట్స్ పార్ట్స్గా అయిపోయినాయి అనమాట. మనం పైకి ఎక్కాలనుకుంటే ఎక్కచ్చు. ఇంకా మేమైతే పిల్లలు ఉన్నారనేసి మేమైతే ఎక్కలేదు. సో ఇంక ఈ కోనేరు కూడా మనమేం పట్టింది కాదు, వాటర్ వాటిలో నుంచే ఊరుతాయి అనమాట. ఇప్పుడు మనకి బావిలో నుంచి అలా ఊరుతాయి అట్లానే అనమాట. ఈ టెంపుల్ కూడా 30 ఇయర్స్ బ్యాకే కొంచెం కన్స్ట్రక్షన్ అది చేశారంట. ఇది వరకు జస్ట్ అవి ఉండేవి. తర్వాత దీన్ని ఒక రూపం గుడిగా రూపం తెచ్చింది అయితే ఒక 30 ఏళ్ళ క్రితం అంట. చాలా పురాతనదే అనమాట. మొత్తం ఫెసిలిటీస్ అంత బాగాలేవు, బట్ ఇంకా ఫేమస్ టెంపుల్ అంతేను. ఇంకా మేము ఇవన్నీ వచ్చేసి కొత్తగా పెట్టారంట, ఇదేమి వెలసిందేం కాదు, ఊరికే ఇట్లా శివలింగాలు పెట్టారు. ఇంకా ఇవి కూడా దండం పెట్టేసుకొని ఇంకా మేము భోజనం దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇంకా వనభోజనాలు అంటే ఇంకా ఇప్పుడు రోజుల్లో మనకి చెట్లు అవన్నీ ఎక్కడ ఉంటున్నాయి, టెంపుల్స్లోనే కదా. ఇంక ఇట్లా మేము ఈ టెంపుల్ అనేసి ఎదురుగా ఈ టెంపుల్కి ఎదురుగా చాలా ఖాళీ ప్లేస్ ఉందన్నమాట, అక్కడ అరేంజ్ చేశారు. ఒక చిన్న శివలింగం పెట్టారనమాట. ఇక్కడ యమదీపంలాగా అట్లా పెట్టారు. మేము వచ్చరికి ఇంక ఇవన్నీ అయిపోయినాయి. ఈ శివలింగానికి అభిషేకము అలా అన్నీ చేపించారంట. మేము వచ్చరికి అవి అయిపోయాయి అనమాట. ఇంక ఇలా ఇదంతా అయిపోయిన తర్వాత మేము భోజనానికి వచ్చాం. భోజనం కూడా సింపుల్గా బాగా పెట్టారు. ఇంకా ఇది అయిపోయింది. ఇంకా ఏముంది, ఫన్నే కదా. ఇంకా కాసేపు అట్లా అందరూ తిరిగారు. మనకి ఇప్పుడు రోజుల్లో కొంచెం స్పేస్ అనేది దొరకట్లేదు కదా, ఇంకా అందుకని పెద్దవాళ్ళు కూడా పిల్లల్లాగా ఫీల్ అయిపోయి గేమ్స్ అట్లా అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా వీళ్ళు ఇలా బెలూన్స్, ఈ అచ్చులు కూడా మా పిల్లలైతే వదలలేదు. మా వాడైతే మరీ పిచ్చి వాళ్ళలాగా రెండు చేతులకి వేయించుకున్నాడు. త్రిశూలం అడిగాడు. ఇంకా సేమ్ త్రిశూలం లేదు అనేసి ఓంకారం వచ్చి ఒక సైడ్ త్రిశూలం వచ్చింది అనమాట. ఒక హ్యాండ్కి చాలేరంటే వినలే, 2 హ్యాండ్స్కి వేయించుకున్నాడు. ఇంకా అది చూసి మా పాప కూడా వేయించుకుందనమాట. ఈమెకి వాళ్ళ అన్నయ్య ఏది వేయించుకుంటే అదే కావాలి, ఇంకా ఆమె కూడా సేమ్ వేయించుకుంది. ఇంకా అది అయిపోయింది. నెక్స్ట్ మేము ఇంకా బెలూన్స్ కావాలంటే ఇంకా అవి కూడా కొనుక్కున్నారు. తర్వాత కొన్ని చిన్న చిన్న గేమ్స్ పిల్లలకి పెట్టారు. పెద్దవాళ్ళం కొన్ని గేమ్స్ ఆడుకున్నాం సరదాగా. ఎట్లాగో మనకు ఖాళీ ప్లేసెస్ దొరకట్లేదు, మనకి ఇట్లా చెట్ల కింద అలా చల్లగా ఆడుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది కదా. మామూలుగా వనభోజనాలు అంటే ఉసిరి చెట్టు అట్లా ఉండే దగ్గర దేవుడికి అలా దండం పెట్టుకొని ఇలా తలా ఒక ఐటెం చేసుకొని అలా పోతారు కదా. మేమైతే ఇది టెంపుల్ తరపున కాబట్టి ఇంకా మొత్తం వాళ్ళే పెట్టారు. సో ఇంకా అలా అయిపోయింది మా డే. వీకెండ్ అయ్యేసరికి క్రౌడ్ కూడా కొంచెం బాగానే వచ్చారనమాట. మేము ఇలా మేము తీసుకున్న ఈ స్నాప్స్ అన్నీ ఇలా చిన్న చిన్నవి నేను ఇలా అప్లోడ్ చేశాను. మీరు కనుక ఎవరైనా ఈ టెంపుల్కి రావాలి అనుకుంటే కంపల్సరీగా రండి ఒకసారి. లేదు రాలేము అనుకుంటే ఇప్పుడు నేను వీడియో పెట్టాను కదా, ఈ వీడియోలో నుంచే అందరు దండం పెట్టేసుకోండి దేవుడికి. సో ఇలా ఇంకా మేము కొద్దిసేపు అలా ఫన్నీగా గేమ్స్ ఆడుకొని గేమ్స్లో విన్ అయిన వాళ్ళకి ప్రైజెస్ కూడా ఇచ్చారు. ఇది చూసారు కదా, ఇదే అనమాట అభిషేకం చేసింది ఫస్ట్. అయిపోయిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్ కూడా అక్కడే ఉన్నాయి. ఇంకా అవి కూడా చేసేసి మేము కాసేపు అలా చిన్న ప్రోగ్రామ్స్ పెట్టారనమాట కిడ్స్కి. అట్లా ఓపెన్ ప్లేస్ కదా, ఇంకా అందరూ ఎవరు వదలలేదు, కాసేపు అలా ఫన్గా ఉండిందనమాట. హోప్ మీకు అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మా వీకెండ్ ఇలా జరిగింది. మీరు వనభోజనాలకు వెళ్ళారా? వెళ్తే నాకు ఎక్కడికి వెళ్ళారో చెప్పండి. ఇలా
కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. ఎవరన్నా వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక వెళ్తారు. Thank you. Bye bye.